23వ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కంది గ్రామంలోని BRSపార్టీ జిల్లా కార్యాలయంలో తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి పార్టీ జెండాను ఆవిష్కరించిన Mlaచింత ప్రభాకర్. ఈ కార్యక్రమంలో BRSపార్టీ మండల అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, ఉద్యమకారులు మందుల వరలక్ష్మి, మల్లాగౌడ్, రాష్ట్ర నాయకులు మామిళ్ల రాజేందర్, ఎర్రోళ్ల శ్రీనివాస్, జిల్లా నాయకులు కాసాల బుచ్చిరెడ్డి, నరహరిరెడ్డి, సరాళపుల్లారెడ్డి, శివరాజ్ పాటిల్, చేర్యాల ప్రభాకర్, ఖాజాఖాన్, రామకృష్ణరెడ్డి, మోహన్ రెడ్డి, విజేందర్ రెడ్డి, నక్క నాగరాజు గౌడ్, డాక్టర్ శ్రీహరి, ప్రభు గౌడ్,నర్సింలు, జీవి శ్రీనివాస్ రావు,అంజద్ మరియు BRSపార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న జీవన జర వెనుక.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
మాట్లాడే ముండ పుడిచిపోతుంది.
తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ప్రజలు ఆగమైతున్న ఆ రోజుల్లో 2001లో మన గౌరవనీయులు మాజీ సీఎం కేసీఆర్ గారు మొక్కవోని దీక్షతో సాగించినటువంటి ఈ తెలంగాణ ఉద్యమం 2001 ఏప్రిల్ 27న ఆవిర్భవించింది. మరి ఆ రోజును జీవిత కాలంలో ఉద్యమకారులు కానీ, తెలంగాణ బిడ్డలు కానీ, తెలంగాణ నాయకులు కానీ, మహిళలు కానీ ఎవరు మర్చిపోలేని రోజు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసమని ఎన్నో కలలు కని ఎంతగానో ఎదురు చూసిన ఆ సందర్భం 2014లో కేసీఆర్ దయ వల్ల రానే వచ్చింది. మరి అటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర సాధనను బంగారు బాటలో తీసుకెళ్లాలన్న దిశలో కేసీఆర్ గారు, అదేవిధంగా ముఖ్యులైనటువంటి మన మాజీ మంత్రి హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ, ఇలా చాలామంది పెద్దలు దీన్ని వాళ్ళు రాత్రింబవళ్ళు కష్టించి కృషి చేసి ఎన్నో రకాలుగా ఆలోచించి దీన్ని బంగారు బాట దిశలో తీసుకెళ్లడం జరిగింది. మరి 10 సంవత్సరాలుగా ఎన్నో సంక్షేమ పథకాలను ప్రజలకు అందిస్తూ మనం ముందుకు సాగాము. మరి అవన్నీ సంక్షేమ పథకాలను ప్రజలు ఈ రోజు వరకు కూడా తీసుకుంటూ ఉండేవాళ్ళు. మరి అటువంటిది ఇవాళ మేమున్నామంటూ వచ్చినటువంటి పార్టీ ఎంతవరకు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను, గ్యారంటీలను నిర్వర్తిస్తుందో మనందరం గత 4 మంత్స్ నుంచి చూస్తూనే ఉన్నాము. దయచేసి తెలంగాణ ప్రజలారా ఒక్కసారి గమనించండి. మనం ఎంత కష్టపడితే, ఎంత కృషి చేస్తే, ఎంతమంది ఎన్ని జీవితాలను త్యాగం చేస్తే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాము. మరి సాధించిన ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా కాపాడుకుంటూ వచ్చాము, ఇక ముందు కూడా మనం దీన్ని కాపాడుతూ దీని బాధ్యతలను, హక్కులను, సంక్షేమ పథకాలను, ప్రతి ఒక మంచి సంక్షేమాన్ని దేన్నైనా కూడా మన భావి తరాలకు, మన బిడ్డలకు, ముందు తరాలకు, మన జాతికి, మన ప్రాంతానికి మనం అందించాలి. ఆ బాధ్యత కూడా మన మీదే ఉంది. మరి ఎంతవరకు మనం దాన్ని తీసుకెళ్ళగలుగుతాం? ఇది మరో మజిలీ తెలంగాణ రాష్ట్ర సమితికి, బీఆర్ఎస్కి ఇది మరో మజిలీ. మరి ఈ మరో మజిలీకి మన మాజీ సీఎం గారు అయినటువంటి కేసీఆర్ గారు మరీ కంకణం కట్టి వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో బస్సు యాత్ర చేస్తూ ఉన్నారు. మరి మనం ముఖ్యంగా ఒక ఎలక్షన్ జరిగిపోయింది, ఇప్పుడు ఇది రెండో ఎలక్షన్. ఇది అతి ముఖ్యమైనది, అతి పెద్ద ఎలక్షన్. ఇందులో అత్యంత గొప్పగా మనందరం హార్డ్ వర్క్ చేసి మన వంతు కృషిని ఈ ఎలక్షన్ వరకు రాత్రింబగళ్ళు మనం నిద్రాహారాలు మాని మన పనులు ఏమున్నా పక్కన పెట్టి మన బీఆర్ఎస్ గెలుపునకై, మన ఎంపీ అభ్యర్థుల గెలుపునకై కృషి చేయాల్సిన అవసరం ఉంది. అత్యధిక మెజార్టీతో అత్యధికమైన సీట్లను మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా బీఆర్ఎస్కు పనిచేస్తూ, బీఆర్ఎస్కే ఓటే ఇస్తూ, గత సంక్షేమ పథకాలన్నింటినీ మరోసారి ప్రజలకు గుర్తు చేస్తూ, ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క వైఫల్యాలను కూడా గుర్తు చేస్తూ, దయచేసి అందరం కూడా ఏకాగ్రతతో తెలంగాణ రాష్ట్ర దిశగా ఏ విధంగా పనిచేసినామో అదే రకంగా ఇవాళ కూడా పనిచేసి అత్యధిక మెజార్టీతో మన అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. జై తెలంగాణ.
మరి గతంలో తెలంగాణ ప్రాంత ప్రజల్ని బానిసలుగా, రెండవ తరగతి పౌరులుగా యాసలో, భాషలో, సంస్కృతిలో వెక్కిరిస్తూ మరి బానిసలుగా పెత్తందారీ చేసినటువంటి పాలకులపై మరి ఉద్యమించి మన ఉద్యమ నాయకుడు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో మరి కేసీఆర్ గారు సఫలీకృతమైనరు. మరి అయిన తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అన్ని రంగాల్లో విద్య, ఉద్యోగం, వైద్యం, తాగునీరు, సాగునీరు ఇట్లా చెప్పుకుంటూ పోతే అటు అభివృద్ధిలో ఇటు సంక్షేమంలో తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే ప్రప్రథమంగా సంక్షేమంలో, అభివృద్ధిలో ముందంజలో ఉంచే ప్రయత్నంలో వారు సఫలీకృతులైనరు. కానీ మొన్నటికి మొన్న జరిగిన ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీ కల్లిబొల్లి మాటలతో, శుష్క వాగ్దానాలతో లేనిపోనివన్నీ చేస్తామని హామీలు ఇచ్చి మరి 420 హామీలతో అధికారంలోకి రావడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చి 4 నెలలు పూర్తయినా ఏ హామీలను కూడా పూర్తి చేయకుండా మళ్ళీ తిరిగి మరొకసారి ప్రజల్ని మోసం చేసే ఉద్దేశంతో ఈసారి జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మళ్ళీ వాగ్దానాలు చేస్తూ మేము 15 ఆగస్టు తర్వాత ఇంకా మేము చెప్పినవన్నీ హామీలు అమలు చేస్తామని చెప్పి మళ్ళీ ఒకసారి మోసం చేయాలని చూస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఒక బంగారు తెలంగాణగా, ఒక హరిత తెలంగాణగా తెలంగాణ రాష్ట్రాన్ని మార్చాలనేది అయితే ఉద్దేశం ఉండేనో మరి అది ఇంకా ఇంకా కొద్దిగా అసంపూర్తిగా ఉంది. దాన్ని పూర్తి చేసి రాష్ట్రాన్ని ఒక బంగారు తెలంగాణ నిర్మాణం చేయాలనే ఏదైతే కోరిక, తలంపు ఉందో మరి కేసీఆర్ గారి ఆ కళని, స్వప్నాన్ని మనం నిజం చేయాల్సిన అవసరం ఉంది. మన తెలంగాణ ప్రాంత ప్రజలకి, ముఖ్యంగా యువతకి, అందరికి కూడా, మరి నిరుద్యోగులకి, యువతకి, మహిళలకు కూడా మరి దాన్ని సాధించుకుంటే ఆర్థిక స్వావలంబన పెరుగుతుంది, అందరికీ సమానత్వం పెరుగుతుంది. మన రాష్ట్రం కూడా దేశంలో ప్రప్రథమంగా ముందుంచే ప్రయత్నంలో మరి మనమంతా కూడా కేసీఆర్ గారి నాయకత్వాన్ని, BRSపార్టీని సమర్థించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలంగాణ ప్రజలందరికీ, ఓటర్లకు కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరొకసారి మోసపూరిత వాగ్దానాలతో వస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని కానివ్వండి, అటు మతతత్వంగా మతాన్ని రెచ్చగొడుతూ మత ప్రాతిపదికగా ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్న బీజేపీని కూడా మనం పక్కకు ప్రారదోలాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తూ జై తెలంగాణ.
23 సంవత్సరాల క్రితం తెలంగాణ ప్రజల ఆకాంక్షలే ముఖ్యంగా, తెలంగాణ ప్రాంత అభివృద్ధి ముఖ్యంగా, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం ముఖ్యంగా ఏర్పాటైనటువంటి పార్టీ. మరి కేసీఆర్ గారు తెలుగుదేశం పార్టీ నుండి ఆ రోజు మరి ధైర్యం చేసి తెలంగాణ ప్రజల కోరిక మేరకు ప్రజల ఆశయాల కొనసాగింపు కోసమే టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి మరి 14 సంవత్సరాలు ఉద్యమం చేసిన తర్వాత ముక్కవోని దీక్షతో ప్రాణ త్యాగాన్ని కూడా సిద్ధపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ప్రజలు ఆదరించి 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన సంగతి మనందరికీ కూడా తెలుసు. మరి కాంగ్రెస్ పార్టీ తప్పుడు వాగ్దానాలు చేసి ఈ ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిందో, మరి నిన్నటికి నిన్న గౌరవ ఉద్యమకారుడు నికార్సైన తెలంగాణ ఉద్యమవాది అయినటువంటి హరీష్ అన్న మరి సవాల్ విసిరితే మరి కాంగ్రెస్ నాయకులు రేవంత్ రెడ్డి అయితే అబద్ధాలని అర్థమైపోయింది. ఆయన రాజకీయాలకు రాకముందు కూడా స్టార్టింగ్ జెడ్పీటీసీ ఉన్నప్పుడు కూడా అబద్ధాలే. చాలా టీవీ ఇంటర్వ్యూలో మీ ప్రెస్లకు బాగా తెలుసు, ఇంటర్వ్యూలో చెప్పిండు ఆయన ప్రజలు నమ్ముతారు, కషాయాన్ని గొర్రెలు నమ్మినట్టు రాజకీయ నాయకులు ప్రజలు నమ్ముతారు అని చెప్పి వర్గాలుగా కూడా మాట్లాడిన వ్యక్తి రేవంత్ రెడ్డి. అధికారంలో రాకముందు మరి రాజగోపాల్ రెడ్డిని 3 ఫూట్లు అని కొజ్జోడని ఈయన మాట్లాడుకో ఇద్దరు తిట్టుకున్న విషయం మన అందరికీ కూడా తెలుసు. ఇవాళ పోయి ఇంటికాడ అలా బలా ఇచ్చుకుంటా ఉన్నారు. రేవంత్ రెడ్డి అంటే అధికారం ముఖ్యం తప్ప ఏది కూడా ఉండదు. కోమటిరెడ్డిని ఇష్టం ఉన్నట్టు ఇచ్చాడు, కోమటిరెడ్డి గారు ఆలింగనం చేసుకుంటా ఉన్నారు. నిన్నటికి నిన్న కోమటిరెడ్డి సమర్థులు అని చెప్పంగానే జగ్గారెడ్డి కోమటిరెడ్డి పరిచయం చేరిండు. ఉత్తమ్ కుమార్ రెడ్డి శిష్యుడైనటువంటి జగ్గారెడ్డి మరి ఎప్పుడు అవకాశం దొరుకుతుంది రేవంత్ రెడ్డిని దించడానికి అని చెప్పి మరి ప్రెస్ మీట్లో ప్రత్యక్షమై ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి, జగ్గారెడ్డి కలిసి అవును మేము అందరం ఒకటే అనే రీతిలో మరి తప్పుడు వాగ్దానం, తప్పుడు సంకేతం ఇచ్చే విధంగా ప్రభుత్వం ఉండదు అని చెప్పేసి సంకేతం ఇచ్చే విధంగా వాళ్ళు చర్యలు తీసుకున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా జగ్గారెడ్డి గారు రోజు గాంధీ భవన్లో కూర్చొని మరి పిచ్చి వాగుడు వాగుతూ ఉన్నాడు. సంగారెడ్డి కాన్స్టిట్యున్సీలో గత 5 ఏళ్ల కింద గెలిపిస్తే ఒక్కరోజు కూడా ఏ గ్రామం పోయి మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నువ్వు అనుకున్నట్టయితే పని చేయలేదు BRSపార్టీ అని చెప్తా ఉన్నావో ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల పక్షాన ఎన్నడూ పోరాడిన పాపాన 5 ఏళ్ళు పోలే. మొన్న ఓడగొట్టినాక కూడా ఇంకా కనీసం ఇంత కూడా బుద్ధి రాకుండా గాంధీ భవన్లో కూర్చొని అవాకులు చవాకులు వెళ్తూ హరీష్ అన్న మీద మాట్లాడుతావు, నువ్వు మాట తప్పినవని. జగ్గారెడ్డి, నువ్వు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైతే బీదలో కలపాలి, తెలంగాణ రాష్ట్రం ఇస్తే నేను సన్యాసం తీసుకుంటానని చెప్పిన జగ్గారెడ్డి నువ్వు ఒక మాట మీద ఉన్నావా? హరీష్ రావు గురించి మాట్లాడేటంత పూర్తి నీకు రాజకీయాల్లో ఇంకా నీ జీవితం మొత్తం కూడా సరిపోదనే విషయం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికైనా సరే నీ ప్రభుత్వం వచ్చింది, గత 5 ఏళ్ల కింద మేము చెప్పినట్టుగా ఓడిపోయినా ప్రజా తీర్పునే శిరసావహిస్తా అని చెప్పి మా ప్రభాకర్ గారు ఆ రోజు చెప్పారు. ఓటమి చెందినా కానీ 5 ఏళ్లు ప్రజల నుండి సంగారెడ్డి ప్రజలకు సంబంధించి మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం. సంగారెడ్డి పట్టణాభివృద్ధికి, సదాశివపేట పట్టణాభివృద్ధికి 200 కోట్లు ముఖ్యమంత్రిని ఒప్పించి తీసుకొచ్చినాం. గ్రామాల అభివృద్ధికి 86 గ్రామ పంచాయతీలకు ప్రతి గ్రామానికి కూడా కోటి కోటి 50 లక్షల అభివృద్ధి చేసినటువంటి చరిత్ర మా పార్టీది, చింతా ప్రభాకర్ గారిది. మరి నిన్నటికి నిన్న అసెంబ్లీలో కూర్చొని మరి అవాకులు చవాకులు వెళ్తూ రాజకీయాలు మాట్లాడుతూ హరీష్ రావు గారిని విమర్శిస్తూ తెలంగాణ ఉద్యమాన్ని విమర్శిస్తూ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఆ రోజు తెలుగుదేశం పార్టీ పుట్టింది. మరి రెండు పార్టీల వ్యవస్థ పోయిన తర్వాత BRSపార్టీ ప్రాంతీయ పార్టీ పుట్టి కాంగ్రెస్ ను మరి మొత్తం ఖతం చేసిన టైంలో నీలాంటి తెలంగాణ ద్రోహులు పార్టీకి ద్రోహం చేసి కాంగ్రెస్ పార్టీకి జీవం పోసి ఈ రోజు మళ్ళా ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఇది కొన్ని రోజులు మాత్రమే మీరే అనుకుంటారు. మీరు అనుకున్నాక ప్రజలు తప్పకుండా BRSపార్టీని ఆదరిస్తారు. తప్పకుండా వచ్చే ఆవిర్భావ దినోత్సవం రోజుకల్లా BRSపార్టీ తప్పకుండా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంటుందనే విషయం కూడా మీకు గుర్తు అవసరం ఉన్నది. ఇప్పటికైనా సరే నిన్ను ప్రజలు చీకొట్టి ఘోరాతి ఘోరంగా ఓడగొట్టినా మరి దుర్మార్గంగా మాట్లాడుతా ఉన్నావో కింది స్థాయి నీ కార్యకర్తలను లెక్క పెట్టవు. నా భార్య ఏడిస్తే పట్టించుకోను, నా భార్య తినకుంటే పట్టించుకోను, మీరెంత కార్యకర్తల రీతిలో కార్యకర్తలను మాట్లాడతాం. మరి అదేవిధంగా BRSపార్టీ గురించి మాట్లాడితే మాత్రం హెచ్చరిక చేస్తా ఉన్నాం. హరీష్ రావు గురించి కానీ, ప్రభాకర్ గురించి కానీ, కార్యకర్తల గురించి కానీ మాట్లాడితే మేము సహించే ప్రసక్తే లేదు. నువ్వు ఓడిపోయినా నీ ప్రభుత్వం ఉన్నది, ఈ కాన్స్టిట్యున్సీకి ఏం చేస్తావో చెప్పు. నువ్వు ఒక్క పనైనా మంచి పని చేసినావు ఇప్పటిదాకా? ఈ కాన్స్టిట్యున్సీకి 10 ఏళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్నావు, 5 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నావు, మరి ఎన్నడైనా చేసినావా? రేపొద్దున ఏం చేస్తావు? నీ గవర్నమెంట్ ఉన్నది, ఒక్కసారి నువ్వు చెప్పాల్సిన బాధ్యత నీ మీద ఉన్నది. జగ్గారెడ్డి, అనవసరమైన రాజకీయాలు మాట్లాడుతూ ఈ కాన్స్టిట్యున్సీలో BRSపార్టీ చాలా పటిష్టంగా ఉన్నది. BRSపార్టీ పటిష్టంగా కూడా తప్పకుండా మొన్న వచ్చినట్టే ఎంపీ ఎన్నికల్లో కూడా మెజార్టీ ఓట్లు ఇక్కడ కాన్స్టిట్యున్సీలో ప్రజలు ఎన్నిక సిద్ధంగా ఉన్నారు. మేము ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ప్రభాకర్ నాయకత్వంలో మేమందరం కూడా మా క్యాడర్ అంతా కూడా ప్రజలకు అందుబాటులో ఉంటాం. ఈ 5 ఏళ్ళు మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ అమలయ్యేంత వరకు మీ వెండలు వంచుతాము, ఉద్యమం చేస్తాం. మీరు పోలీసులను అడ్డం పెట్టుకున్నా ఇంకెవరిని అడ్డం పెట్టుకున్నా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎక్కడ కార్యకర్తలకు అన్యాయం జరిగినా, ప్రజలకు అన్యాయం జరిగినా BRSపార్టీ ప్రభాకర్ నాయకత్వంలో ఈ కాన్స్టిట్యున్సీలో ముందుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా జగ్గారెడ్డికి హెచ్చరిక చేస్తూ, కాంగ్రెస్ వాళ్ళు ఇప్పటికైనా సరే ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. డిసెంబర్ 9 అయింది, ఆగస్టు 15 అంటే ముఖ్యమంత్రిని అయితే నమ్మే పరిస్థితులు ఎవరు లేరు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచన చేసి విజ్ఞతతోని మరి కర్రు కాసి వాళ్ళతో పెడితేనే ఈ కాంగ్రెస్ పార్టీ స్కీమ్లు అమలు చేయడానికి మరి మార్గం ఉంటుంది. కాబట్టి మనం అందరం ఆలోచన చేసి మన కాన్స్టిట్యున్సీలో పెద్ద ఎత్తున వెంకటరామరెడ్డి గారికి హరీష్ నాయకత్వంలో, ప్రభాకర్ నాయకత్వంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వెంకటరామరెడ్డి గారి కారు గుర్తు మీద పెద్ద ఎత్తున ఓటు వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ.
24 సంవత్సరాలు పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పాల్గొన్నటువంటి పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. కర్షకులకి, కార్మికులకి, రైతులకి, విద్యార్థులకి, యువకులకి, ప్రత్యేకంగా ఉద్యోగస్తులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఉద్యమంలో ప్రాణాలు సైతం లెక్క చేయకుండా తెలంగాణ సాధించినటువంటి తెలంగాణ గాంధీ కేసీఆర్ గారు, మరి తెలంగాణలో జరుగుతున్న అన్యాయం అక్రమాలకు సంబంధించి ఈ రాష్ట్రం ఏర్పడితే తప్పించి తెలంగాణ ప్రజలకి న్యాయం జరగదని చెప్పి మరి మృత్యు నోటిలోకి వెళ్ళి తిరిగి వచ్చి తెలంగాణ సాధించినటువంటి ఘనత కేసీఆర్కే దక్కింది. మరి ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత 9 ఏళ్ళ సుపరిపాలన ఈరోజు ప్రజలందరూ హర్షించే విధంగా దేశం ప్రపంచం మొత్తం తెలంగాణ వైపు చూసినటువంటి సందర్భం మనకు తెలుసు. మరి అలవి కాని హామీలు ఇచ్చి మరి ఈరోజు సాధ్యం కాని హామీలు ఇచ్చి కాంగ్రెస్ అధికారంలోకి రావటం జరిగింది. మరి ఒక్క హామీ కూడా వాళ్ళు నెరవేర్చకపోగా ఇంకా కూడా దేవుని పేరు మీద ఒట్లు తిని, దేవుడి పేరు చెప్పి ఒకళ్ళు దేవుడి మీద ఒట్లు తిని మేము ఆగస్టు 15 వరకు ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. మరి ఈరోజు వాళ్ళు ఇచ్చిన ఏ హామీ కూడా నెరవేర్చరు. పైగా ఎదురుదాడి అనేది వాళ్ళకు అలవాటు అయిపోయింది. మరి ఇప్పటికైనా ప్రజలు గుర్తించాలి, గమనించాలి. ఈరోజు ఈ ప్రభుత్వం మీద పోరాడాలంటే మరి ఎంపీ ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థులకు మరి మీరు ఓటేసి పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చి గెలిపించాలని చెప్పి మరి మేము మీ అందరికీ అభ్యర్థిస్తూ ఉన్నాం. మరి కేసీఆర్ గారు ఎక్కడికి వెళ్ళినా జన నీరాజనం, మేము తప్పు చేసినాం, ఏదో ఆశించినాం, కరెంటు 24 గంటలు వస్తుండే 48 గంటలంటే నమ్మినాం, ఈరోజు 15,000 ఇస్తామంటే నమ్మినాం, 2 లక్షలు రుణమాఫీ అంటే నమ్మినాం, ఈరోజు ఏది చేయక మొండి చేయి చూపిస్తున్నారు. మేము మీకు ఓటేస్తాం, నిండు మనసుతో ఆశీర్వదిస్తున్న సంగతి ఈరోజు మనం టీవీల ద్వారా చూస్తూ ఉన్నాం. ఈరోజు మేము కూడా ఒకటే మా రిక్వెస్ట్, ఈరోజు వాళ్ళు ఇచ్చే కల్లబొల్లి మాటలు నమ్మొద్దు. ఈరోజు మత సామరస్యానికి ప్రతీకగా ఈరోజు కేసీఆర్ గారి పాలన కొనసాగింది. ఈరోజు సెక్యులర్ భావాలు కలిగినటువంటి మరి కేసీఆర్ గారు ఈ దేశంలో దేశానికి ఆదర్శంగా నిలిచినటువంటి ఘనత మరి కేసీఆర్ గారి. కాబట్టి మీరందరూ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభ్యర్థిస్తూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై హింద్.